మీరు త్వరలో అమెరికా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటున్నారా? అయితే కథనం మీరు తప్పకుండా చూడాల్సిందే. ఎందుకంటే ఇమిగ్రేషన్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కఠిన చర్యలు తీవ్రమయ్యాయి. వీసాలపై ట్రంప్ కీలక ప్రకటన చేశాడు. ప్రస్తుతం అమెరికాలో ఉన్న ఐదు కోట్ల యాభై లక్షల మంది వీసాలను సమీక్షిస్తున్నట్లు వెల్లడించాడు. ఈ వీసాలు అమెరికాలో పనిచేయడానికి, అక్కడే నివసించడానికి వెళ్లిన వారివే ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు పాత రికార్డులన్నింటినీ అమెరికన్ అధికారులు పరిశీలిస్తున్నారు. ఇందులో నిబంధనలు ఉల్లంఘించిన వారిని స్వదేశాలకు తరలించేందుకు ట్రంప్ సిద్ధమవుతున్నాడు. అసలు ఎవరి వీసాలను పరిశీలిస్తున్నారు? నిబంధనలు ఉల్లంఘన అంటే ఏమిటి? ట్రంప్ ఎందుకు ఇలా చేస్తున్నాడు? Watch this story.
వలసలు, వీసాలపై ట్రంప్ ఉక్కుపాదం. ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్ల మంది వీసాలపై ట్రంప్ సమీక్ష. లక్షల మందిని ట్రంప్ బహిష్కరిస్తాడా?
We will begin the process of returning millions and millions of criminal aliens back to the places from which they came.
విన్నర్గా ట్రంప్ మాటలు. లక్షల మంది నేరస్తులు ఎక్కడి నుంచి వచ్చారో వారిని అక్కడికే తిరిగి తరలించే ప్రక్రియను ప్రారంభిస్తామని ట్రంప్ స్పష్టంగా చెప్పాడు. నిజానికి అమెరికా అధ్యక్ష ఎన్నికల ముందు నుంచే దేశంలో అక్రమంగా నివసిస్తున్న విదేశీయులను తరిమేస్తామంటూ ట్రంప్ ప్రజలకు హామీ ఇచ్చాడు. వాళ్ళందరూ వెళ్లిపోతే అమెరికన్లకే ఉద్యోగాలు లభిస్తాయని నమ్మబలికాడు. ట్రంప్ హామీలను నమ్మిన అమెరికన్లు అతన్ని భారీ మెజారిటీతో గెలిపించారు. రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ తిరిగి వైట్ హౌస్కు వచ్చాడు. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైన బాధ్యతలు చేపట్టాడు. అప్పుడు ప్రధానంగా అక్రమ వలసలపై ట్రంప్ దృష్టి సారించాడు. సరైన పత్రాలు, వీసాలు, అనుమతులు లేని విదేశీయులపై ట్రంప్ యుద్ధం ప్రకటించాడు. అమెరికా గడ్డపై ఉన్న విదేశీయుల్ని తరిమేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నాడు. అంతేకాదు, ఎవరు పడితే వాళ్లు అమెరికాకు రాకుండా వీసా నిబంధనల్ని కఠినతరం చేశాడు. అమెరికాలోకి అక్రమంగా చొరబడే విదేశీయుల్ని అడ్డుకున్నాడు. ఇప్పుడు వీసా నిబంధనల్ని ఉల్లంఘించిన విద్యార్థులు, సందర్శకులు, ఉద్యోగులను బహిష్కరించడంపై దృష్టి సారించాడు. ట్రంప్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి విదేశాంగ శాఖ ఈ ఏడు నెలల కాలంలో రెండు రెట్లకు పైగా వీసాలు రద్దు చేసింది. ఇప్పుడు ట్రంప్ మరిన్ని కఠిన చర్యలు వేగవంతం చేస్తున్నాడు. ఇప్పటికే అమెరికాలో ఉన్న విదేశీయుల వీసాలపై కన్నేశాడు. వారి రికార్డుల్ని సమీక్షించేందుకు ట్రంప్ యంత్రాంగం సిద్ధమైంది. ఐదు కోట్ల యాభై లక్షల మంది వీసాలపై ట్రంప్ ప్రభుత్వం కన్నేసింది. ఇందులో కోటి ముప్పై లక్షల మంది గ్రీన్ కార్డు హోల్డర్లు ఉన్నారు. తాత్కాలిక వీసాపై నలభై లక్షల మంది, పర్యాటక వీసాలతో వేల మంది ఉన్నారు. ఇప్పుడు వారందరి రికార్డులను అమెరికన్ అధికారులు పరిశీలిస్తున్నారు. అసలు ఎందుకు ఇప్పుడు వీసాదారుల్ని ట్రంప్ ప్రభుత్వం టార్గెట్ చేస్తోంది? ఎందుకంటే చాలా వీసాలు గడువు తీరిపోయినా అమెరికాలో విదేశీయులు అక్రమంగా ఉన్నట్టు ట్రంప్ ప్రభుత్వం ఆరోపిస్తోంది. ఈ వీసాలే కాదు, నేర కార్యకలాపాల రికార్డులు, ప్రజాభద్రతకు ముప్పు ఉన్న వారిని సైతం దేశం నుంచి బహిష్కరించాలని ట్రంప్ ప్రభుత్వం భావిస్తోంది.
అందులో భాగంగానే ఐదు కోట్ల యాభై లక్షల మంది వీసాలను సమీక్షించేందుకు అమెరికా సిద్ధమైంది. ఒకవేళ ఎవరైనా వీసా గడువు తీరిపోయి దేశంలో ఉన్న నేరచరితులైన శాంతి భద్రతలకు ముప్పు కలిగిస్తున్నట్టు గుర్తించామని వారిని అమెరికా బహిష్కరించనుంది. నిజానికి ఇది స్పెషల్ డ్రైవ్ కాదు, నిరంతరం ఈ ప్రక్రియను కొనసాగిస్తామని ట్రంప్ యంత్రాంగం చెబుతోంది. గతంలో జారీ చేసిన వీసాలు, ప్రస్తుతం ఇచ్చిన వీసా దరఖాస్తుల డేటా సేకరణకు కొత్త పద్ధతుల్ని, వ్యవస్థల్ని అమెరికా వినియోగిస్తోంది. ప్రధానంగా సోషల్ మీడియా ఖాతాలు, పోలీసులు, కోర్టులు, ఇమిగ్రేషన్ రికార్డుల పరిశీలనకు సిద్ధమైనట్టు తెలుస్తోంది. దీంతో చాలామంది విదేశీయులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. చాలామంది ఇప్పుడు ఇళ్లను వదిలేసి బయటకు వెళ్లడానికి కూడా జంకుతున్నారు. ట్రంప్ వీసాల పరిశీలనతో ఎవరిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అని విదేశీయులు బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. ఇప్పటికే వాణిజ్య ట్రక్ డ్రైవర్లకు వర్క్ వీసాల జారీ నిలిపేస్తున్నట్టు అమెరికా విదేశాంగ శాఖ మంత్రి మార్కో రూబియో తెలిపాడు. వారం రోజుల క్రితం ఫ్లోరిడాలోని ఓ హైవేపై ముగ్గురు వ్యక్తుల్ని ఓ ట్రక్కు ఢీకొట్టింది. భారత సంతతికి చెందిన ట్రక్ డ్రైవరే ఈ ఘటనకు కారణమంటూ ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటన తర్వాతే ట్రక్ డ్రైవర్ల వీసాల మంజూరుపై అమెరికా కఠిన నిర్ణయం తీసుకుంది. ఇక ముందు వర్క్ వీసాలపై వచ్చే ట్రక్ డ్రైవర్లకు ఇంగ్లీష్ కంపల్సరీగా వచ్చి ఉండాలన్న నిబంధనలు తీసుకొచ్చింది. మద్యం తాగి ట్రక్కులు నడపడాన్ని అమెరికా నిషేధించింది. ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆరు వేలకు పైగా విద్యార్థి వీసాలను రద్దు చేసినట్లు విదేశాంగ శాఖ తెలిపింది. ఇది ప్రధానంగా గడువు మీరిపోయిన విద్యార్థులు అమెరికాలోనే ఉన్నారని, చట్టాలను ఉల్లంఘించడంతో వారి వీసాలు రద్దు చేసినట్టు విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. తాజాగా ట్రంప్ ప్రభుత్వం వీసా నిబంధనలను కఠినతరం చేయడం అమెరికా వ్యాప్తంగా సంచలనం సృష్టిస్తోంది. అయినా ట్రంప్ ప్రభుత్వం మాత్రం వలసలపై వెనక్కి తగ్గడం లేదు. క్షేత్రస్థాయిలో ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ ఐసీఈ కార్యకలాపాలు ఉధృతమయ్యాయి. కొత్త ఏజెంటును యాక్షన్లోకి ట్రంప్ దించుతున్నాడు. నిబంధనలకు విరుద్ధంగా చాలామంది ఉన్నట్టు ఐసీఈ యాక్టింగ్ డైరెక్టర్ లియన్స్ చెప్పారు. పెద్ద ఎత్తున అక్రమ వలసదారులను అరెస్ట్ చేస్తున్నట్టు ఐసీఈ యాక్టింగ్ డైరెక్టర్ చెబుతున్నాడు. ప్రజల్లో మార్పు తీసుకురావాలని తాను భావిస్తున్నట్టు లియన్స్ వివరించాడు. ఐసీయూ బహిష్కరణల ప్రక్రియకు సహాయం చేయడానికి వాలంటరీ ఫోర్సును పెంటగాన్ నియమిస్తోందని ఐసీఈ వెల్లడించింది. ఈ వాలంటీర్లు అక్రమ వలసదారులను గుర్తించేందుకు సహాయపడతారని వెల్లడించింది. డేటా ఎంట్రీ, ప్లానింగ్, ప్రాసెసింగ్ ప్రక్రియల్లో తమకు వాలంటీర్లు సపోర్టివ్గా ఉంటారని ఐసీఈ వెల్లడించింది. ఇదిలా ఉంటే ట్రంప్ చర్యల కారణంగా అమెరికా వెళ్లాలనుకునే వారి సంఖ్య తగ్గిపోతోంది. ఈ ఏడాది జనవరి నుంచి జూన్ మధ్యకాలంలో వలస జనాభా సంఖ్య పదిహేను లక్షలకు తగ్గినట్టు ప్యూ రీసెర్చ్ సెంటర్ అనే సంస్థ వెల్లడించింది. దీంతో వలస వచ్చిన వారి సంఖ్య ఐదు కోట్ల ముప్పై మూడు లక్షల నుంచి ఐదు కోట్ల పంతొమ్మిది లక్షలకు పడిపోయింది. పంతొమ్మిది వందల అరవై తర్వాత వలసదారుల సంఖ్య క్షీణించడం ఇదే తొలిసారి. ఇది ప్రమాదకరమైన పరిణామమని ప్యూ రీసెర్చ్ సెంటర్ వెల్లడించింది. వలసలు తగ్గితే అమెరికాలో పనిచేసే కార్మికుల సంఖ్య తగ్గుతుంది. పైగా అమెరికా జనాభాలో పనిచేసే వయస్సున్న వారి సంఖ్య పెరగడం లేదు. లివింగ్ కాస్ట్ కారణంగా జననాల రేటు ఏటా తగ్గుతోంది. పనిచేసే కార్మికుల సంఖ్య తగ్గితే దాని ప్రభావం అమెరికా ఆర్థిక వ్యవస్థపై పడుతుందని ప్యూ రీసెర్చ్ సెంటర్ ఆందోళన వ్యక్తం చేసింది. ట్రంప్ కఠిన వైఖరి కారణంగా చట్టబద్ధమైన వలసలు కూడా తగ్గుతున్నాయని ప్యూ రీసెర్చ్ తెలిపింది. నిజానికి అమెరికన్లకు ఉద్యోగాలు కల్పించడమే ట్రంప్ లక్ష్యం. కానీ ఈ లక్ష్యం పక్కదారి పడుతోంది. అమెరికా ఆర్థిక వ్యవస్థకు విదేశీయులే మూల స్తంభాలు. కానీ వారినే ఇప్పుడు ట్రంప్ వద్దనుకుంటున్నాడు. దీంతో ఈ పరిణామాలు అమెరికాను ఎటువైపు తీసుకువెళ్తాయో అన్న సందేహాలు అందరినీ పట్టి పీడిస్తున్నాయి.